bethala kathalu, యముడి మహిషం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఎన్నో వైఫల్యాల తర్వాత కూడా నువ్వు పట్టు వదలక ఇంత కాళరాత్రిలో శ్మశానంలో తిరుగుతున్నావంటే అందుకు పరోపకార బుద్ధి కాక నీ స్వార్థమే కారణం అనిపిస్తున్నది. అదే నిజమైతే ఒక సంగతి గుర్తు చేయదలిచాను. ధన కనక వస్తువాహనాలు, కీర్తి ప్రతిష్టలు ఆశించి ఎన్నో కఠోర శ్రమలకు లోనై తీరా వాటిని పొందబోయే సమయంలో ఏదో చపలబుద్ధి కారణంగా వాటిని తిరస్కరించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్లలో ఒక్కడైన కుమారస్వామి అనే ఒక వైద్యుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. వింధ్యారణ్య ప్రాంతాలలోని ఒకానొక చిన్న గ్రామంలో భైరవస్వామి అనే వైద్యుడు ఉండేవాడు. ఆయన ఏకైక సంతానం కుమారస్వామి. భైరవస్వామికి మంచి వైద్యుడన్న పేరు ఉండేది. అయితే ఆయన నివసించే గ్రామ సీమల్లోని ప్రజలంతా పేదవాళ్లు కావటంతో వైద్యవృత్తి ద్వారా ఆయన గడించిన ఆస్తి అంటూ ఏమీ లేదు. భైరవస్వామికి రాజాశ్రయం సంపాదించాలన్న కోరిక ఉండేది. కానీ వైద్యశాస్త్రంలో తానేమంత గొప్పవాణ్ణి కాదన్న వాస్తవం ఆయన ఎరుగును. అందువల్ల పుట్టి పెరిగిన గ్రామంలోనే జీవితకాలమంతా గడిపాడు. భైరవస్వామికి ఒకసారి బాగా జబ్బు చేసింది. ఆయన కొన్నేళ్లపాటు మంచంలోనే ఉండి ఇక బతకనన్న అనుమానం కలగగానే కొడుకుని పిలిచి, ఒరే, నా అంతిమ ఘడియలు సమీపించాయి. నువ్వా 16 ఏళ్ల వయసువాడివి. నీకోసం అంటూ నేను మిగిల్చిన ఆస్తి ఏమీ లేదు. ఎందునా మిడిమిడి జ్ఞానం ప్రమాదకరం. ఈ వయసులో నువ్వు నా నుంచి నేర్చిన వైద్య విద్య ఎందుకు పనికిరాదు. నువ్వు మన గ్రామస్తుల సాయంతో వ్యవసాయ వృత్తి చేపట్టి సుఖంగా బతకాలన్నది నా కోరిక అన్నాడు. కుమారస్వామి చాలా తెలివైనవాడు, చురుకైన వాడే కాక ఎంతో పట్టుదల కలవాడు. వాడికి ఎంతో కాలంగా ఏదో ఒకనాడు వైద్యశాస్త్రంలో నిధి అనిపించుకోవాలని, రాజధాని నగరం చేరి గొప్పగా ధనార్జన చేసి సుఖభోగాలు అనుభవించాలన్న ఆశ ఉన్నది. ఆ కారణం వల్ల వాడు తండ్రితో, నాన్న, నువ్వప్పుడే చావును గురించి ఆలోచించకు. నీకు తిరిగి ఆరోగ్యం కలిగే అవకాశం ఉన్నది. ఒకవేళ దురదృష్టవశాత్తు అలా జరగకపోతే నేను మాత్రం వ్యవసాయ వృత్తి నేర్చుకునే ప్రయత్నం చేయను అన్నాడు. కొడుకు జవాబుకు భైరవస్వామి ఆశ్చర్యపోయి, అయితే నీకున్న సంకల్ప జ్ఞానంతో రోగులకు చికిత్స చేయదలిచావా? అదెంత ప్రమాదకరమో ఆలోచించలేదా అని అడిగాడు. వైద్యుడిగా నాకున్న జ్ఞానం అతి స్వల్పం అని నేనెరుగుదును. కానీ ప్రాథమిక వైద్య విద్యార్థిగా నాకున్న పరిజ్ఞానం చాలా అధికం. నేను ఏదో విధంగా మహేంద్ర యోగి దగ్గర శిష్యుడిగా చేరతలిచాను అన్నాడు కుమారస్వామి.
ఈ మాటలు భైరవస్వామికి సంతోషం కలిగించాయి. మహేంద్రయోగి అక్కడికి 6 ఆమడల దూరంలో ఉన్న అరణ్యంలో ఒక గురుకులం నడుపుతున్నాడు. ఆయన అనేక శాస్త్రాలలో పారముట్టిన పండితుడు. ముఖ్యంగా యోగశాస్త్రంలో ఆయనకు సాటి రాగలవారు లేరని చెప్పుకునేవారు. అయితే ఆయన అంత తేలికగా ఎవరినీ తన శిష్యుడిగా చేర్చుకోడు. అందుకు చాలా పరీక్షలున్నాయి. తండ్రి కొడుకుల మధ్య ఈ సంభాషణ జరిగిన వారం రోజులకు భైరవస్వామి చనిపోవటం జరిగింది. తండ్రికి అంత్యక్రియలు జరిపి కుమారస్వామి మహేంద్రయోగి గురుకులానికి వెళ్ళాడు. ఆయన కుమారస్వామిని ఏ విద్య నేర్వదలిచావని ప్రశ్నించి వాడు వైద్య విద్య అనగానే కొన్ని పరీక్షలు పెట్టి తృప్తిపడి తన శిష్యుడిగా చేర్చుకున్నాడు. అప్పటికే మహేంద్రయోగి పండు ముదుసలి. కుమారస్వామి ఆయన వద్ద 4 ఏళ్ల పాటు వైద్య విద్య అభ్యసించి ఆ శాస్త్ర విద్యలలో ప్రథముడనిపించుకున్నాడు. ఆ కారణం వల్ల ఆయనకు వాడంటే ఎంతో వాత్సల్యం ఏర్పడింది. ఒకనాడు యోగి విద్యార్థులందరినీ సమావేశపరచి తాను మిగిలిన కొద్ది కాలాన్ని తపస్సులో గడపతలిచినట్టు చెప్పి, ఇక గురుకులం అంటూ లేదు, ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళవచ్చు. అయితే అలా వెళ్లే ముందు ఆఖరుసారుగా నా నుంచి మీరు కోరేదేమిటో చెప్పండి అని అన్నాడు. ఆయన తర్వాత తన గదికి పోయి ఒక్కొక్క విద్యార్థిని పిలిచి వాడి కోరిక ఏమిటో తెలుసుకున్నాడు. కుమారస్వామి వంతు వచ్చింది. వాడు గురువు పాదాలకు భక్తితో నమస్కరించి, స్వామి, ఎన్నో తరాలుగా మా వంశంలోని వాళ్ళందరూ వైద్య వృత్తిని ఆశ్రయించి జీవించారు. కానీ ఏనాడు దారిద్ర్య రేఖను అధిగమించి కాలం వెళ్ళబుచ్చింది లేదు అన్నాడు. అలాగా, సరే, నువ్వు కోరేదేమిటి అని అడిగాడు మహేంద్రయోగి. స్వామి, జననం ఎంత సత్యమో మృత్యువు అంతే సత్యం. మనిషి చనిపోయే లోపల అతన్ని బాధించేవి అతన్ని పీడించే వ్యాధులే కదా. ఆ వ్యాధులను నయం చేయగల దివ్యశక్తిని నాకు ప్రసాదించండి అన్నాడు కుమారస్వామి. ఆ మాటలకు మహేంద్రయోగి ఆశ్చర్యపోయి, నాయనా, ఆయుష్ తీరే సమయం వస్తే ఏ మందు పనిచేయదు. అంటే నేనిక్కడ చెప్పదలచింది రోగి శారీరక మానసిక స్థితి. ఆ సమయంలో మందు అనేది కేవలం ఉపశమనం లాంటిది. అయితే నువ్వు కోరావు గనుక ఒక శక్తిని ప్రసాదిస్తున్నాను. నువ్వు వైద్యం చేయబోయే రోగి తలగడ పక్కన యముడి వాహనమైన మహిషం కనిపిస్తే ఆ రోగి ఆయుష్ తీరిందని అర్థం చేసుకో. అప్పుడు ఆ రోగికి వైద్యం వృధా. ఆ మహిషం నీ ఒక్కడికే కనిపిస్తుంది అన్నాడు. కుమారస్వామి గురువు ఇచ్చిన వరానికి చాలా సంతోషిస్తూ, స్వామి, తమ దయకు కృతజ్ఞుణ్ణి. నా వైద్య వృత్తిలో ఒకే ఒకసారి ఆ మహిషాన్ని పారద్రోలేందుకు ఏదైనా సాధనం చెప్పండి అని అడిగాడు. మహేంద్రయోగి ఒక క్షణం ఆలోచించి, నువ్వు యముడి మహిషాన్ని పారద్రోలి రోగి ప్రాణాన్ని కాపాడవలసిన రోజు వస్తే ఆ తర్వాత నువ్వు వైద్య వృత్తిని మానవలసి వస్తుంది. ఆ సంగతి గుర్తుంచుకో. ఇక ఆ మహిషాన్ని పారదోలే సాధనం ఇది. నువ్వు మనస్సులో కనకదుర్గ వాహనమైన వ్యాఘ్రాన్ని తలచుకుని, అదిగో వ్యాఘ్రం, మహిషాసుర రాజా పారిపో అను, మహిషం అదృశ్యమైపోతుంది అన్నాడు. కుమారస్వామి గురువుకు సాష్టాంగపడి ఆయన పాదధూళి తలపై చల్లుకొని ఇంటికి తిరిగి వచ్చాడు. ఆ రోజు నుంచి అతడు వైద్యుడిగా ప్రసిద్ధుడయ్యాడు. కుమారస్వామి పరీక్షించి వైద్యం చేయటం ప్రారంభించిన రోగులందరూ స్వస్థత పొందసాగారు. అయితే అతడు కొందరు రోగులను పరీక్షించగానే ఇది చాలా విచిత్రమైన వ్యాధి, దీనికి వైద్యశాస్త్రంలో మందు లేదు అనేవాడు. ఆ సమయంలో అతడికి యముడి మహిషం రోగి తలగడ దగ్గర కనిపించేది. అతడు పూనుకుని వైద్యం చేసిన ప్రతి రోగి బతికి బయటపడటంతో కుమారస్వామి మంచి హస్తవాసి కలవాడుగా, మహాఘనవైద్యుడిగా చలామణి కాసాగాడు. ఇలా ఉండగా ఒకనాడు రాజుగారి దగ్గర నుంచి కుమారస్వామికి వర్తమానం వచ్చింది. రాజకుమార్తె దీర్ఘవ్యాధితో బాధపడుతున్నది. ఎందరు వైద్యులు ఆమెకు ఏమాత్రం స్వస్థత కలిగించలేకపోయారు. ఆమె వ్యాధి నయం చేసిన వాళ్లకు రాజుగారు అగ్రహారాలతో పాటు లక్షల వరహాలు బహుమానంగా ఇస్తానని ప్రకటించాడు. కుమారస్వామి వర్తమానం తెచ్చిన వాళ్ల వెంట రాజధానికి వెళ్ళాడు. రాజుగారు అతన్ని స్వయంగా రాజకుమార్తె ఉన్న గదికి తీసుకుపోయాడు. కుమారస్వామి రాజకుమార్తె కేసి చూసేంతలో అతడికి ఆమె తలగడ దగ్గర యముడి మహిషం కనిపించింది. అతడు మనసులో అదిగో వ్యాఘ్రం అనుకోబోయిన వాడల్లా ఒక క్షణమాగి ఆలోచించి రాజుతో, మహారాజా, రాకుమార్తెకు ఈ దీర్ఘవ్యాధి నయం కాదు, వైద్యపరంగా చేసే మానవ ప్రయత్నాలు వృధా అన్నాడు. ఆ మాటలు వింటూనే రాజు మండిపడి, నీ హస్తవాసి మంచిదని విన్నాను. అంతేకాక నువ్వు వైద్యం చేసిన ప్రతి రోగి వ్యాధి నుంచి కోలుకున్నాడని అందరూ చెబుతున్నారు. ఆ కారణం వల్ల నిన్ను పిలిపించాను. నువ్వు వెంటనే వైద్యం ప్రారంభించకపోతే నిన్ను రాజ్యం నుంచి బహిష్కరిస్తాను అన్నాడు. అందుకు కుమారస్వామి ఎంతో వినయంగా, అంతా తమ ఇష్టం మహారాజా, నేను మాత్రం రాకుమార్తెకు వైద్యం చేయలేను అన్నాడు. రాజు పట్టరాని కోపంతో భటులను పిలిచి కుమారస్వామిని రాజ్యపు సరిహద్దుల అవతల వదిలి రావలసిందని, తిరిగి అతడెన్నడైనా రాజ్యంలో కనిపిస్తే కారాగారంలో వేయవలసిందని ఆజ్ఞాపించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, కుమారస్వామి ప్రవర్తన గురించి నీ అభిప్రాయం ఏమిటి? అతడు వైద్య వృత్తిలో బాగా ధనార్జన చేసి సుఖభోగాలు అనుభవించాలనుకున్నాడు కదా. రాజకుమార్తె వ్యాధి కారణంగా అతడికి అలాంటి అవకాశం వచ్చింది. ఆమె తల దగ్గర యముడి మహిషం కనిపించగానే అతడు కనకదుర్గ వాహనమైన వ్యాఘ్రం పేరు చెప్పి దాన్ని పారదోలితే సరిపోయేది. అలా అతడు చేయకపోవటానికి కారణం అతడి చపలబుద్ధే కదా. ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కుమారస్వామికి బాగా ధనార్జన చేయాలన్న కాంక్ష ఉన్నమాట నిజం. అందువల్లనే అతడు మహేంద్రయోగిని ఒకే ఒకసారి ఆ మహిషాన్ని పారద్రోలేందుకు ఉపాయం చెప్పమని అడిగాడు. అలా అడగటంలో అతడి ఉద్దేశం ఏమిటంటే, ఏదో ఒకనాడు ఏ కోటీశ్వరుణ్ణో మృత్యుముఖాల నుంచి కాపాడి లక్షల విలువైన బహుమానం సంపాదించవచ్చునని. అయితే యోగి చెప్పిన విధంగా ఆనాటితో అతడు వైద్య వృత్తికి అనర్హుడవుతాడు. నిజాయితీ గల వైద్యుడు ధనార్జన మీద కన్నా తాను చేపట్టిన చికిత్స వైద్యంపైనే ఎక్కువ దృష్టి నిలుపుతాడు. కుమారస్వామి ఎంతో కాలంగా వైద్య వృత్తిలో ఉంటూ ఎందరో రోగులకు వ్యాధి నివారణ చేసి 10 మందిలోనూ మంచి వైద్యుడిగా పేరు తెచ్చుకున్నాడు. రాజకుమార్తెకు వైద్యం చేయటమంటే ఆ తర్వాత ఆ వృత్తికి శాశ్వతంగా దూరమైపోవటమే కదా. తన ఒక్కడి సుఖం కోసం ఎందరో వ్యాధిగ్రస్తులను మృత్యువుల పాలు చేయటం ఇష్టం లేకే కుమారస్వామి రాజకుమార్తెకు వైద్యం చేయనన్నాడు. ఇందుకు కారణం అతడి చపల బుద్ధి కాదు, త్యాగబుద్ధి అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మనిషి దేవుళ్ళు. చాలా కాలం తర్వాత వచ్చిన అన్న రామనాథాన్ని చూసి ఆనందంతో పొంగిపోయింది శాంతమ్మ. సంతోషంగా ఎదురు వెళుతూ, రా అన్నయ్య, నువ్వొక్కసారి వస్తే బావుండును కదా అని ఈ మధ్య ఎన్నోసార్లు అనుకున్నాను అన్నది. చెల్లెలి మాటల్లో ఆతృత గమనించిన రామనాథం ఏదో ఉందని అనుమానిస్తూ, నేను ఎప్పటి నుంచో రావాలనుకుంటూనే ఉన్నాను, అందరూ క్షేమమే కదా అంటూ కుశల ప్రశ్నలు ప్రారంభించాడు. అలా పావుగంట అయ్యాక, రాజా తప్ప ఇంట్లో అందరూ కనిపిస్తున్నారు, ఎంత పొద్దుపోయాక ఎక్కడికి వెళ్ళాడేమిటి అని అడిగాడు రామనాథం. వాడు ఎక్కడికి వెళ్ళలేదు, వెళ్ళడు కూడా. ఉదయం సాయంకాలం పూజగదిలోకి చొరబడి గంటల తరబడి పూజలు చేస్తూ ఉంటాడు. దేవుణ్ణి పూజలతో ప్రసన్నం చేసుకుంటే అంతా సమకూరుతుందని ఎవరో చెప్పారట. అప్పటి నుంచి ఇదే తంతు. ఈ విషయంగానే నువ్వు వస్తే బావుంటుందని అనుకుంటున్నాను అంటూ నిట్టూర్చింది శాంతమ్మ. పక్కనే ఉన్న శాంతమ్మ భర్త రంగయ్య, వాడు చదివిన చదువుకు ఎక్కడా ఉద్యోగం రాకపోతే నేను జమీందారు గారిని ప్రార్థించి దివాణంలో పని ఇప్పించాను. ఆయన తనెప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చి ఎంతసేపు ఉండమంటే అంతసేపు ఉండాలన్నాడు. అలా ఉంటే వీడి పూజలకు ఆటంకమట. అంత కష్టపడి ఇప్పించిన పనిని వదులుకొని వచ్చేశాడు. ఏమిరా అని అడిగితే దేవుడి దయ ఉంటే అంతకన్నా మంచి ఉద్యోగం వస్తుంది అంటాడు. ఏం చేయాలో అర్థం కావటం లేదు అన్నాడు బాధగా. చదువు ఉద్యోగం లేకపోయినా పిల్లవాడు బుద్ధిమంతుడని పెద్ద రైతు కామయ్య పిల్లనిస్తానన్నాడు. కానీ వీడి వ్యవహారం తెలిసాక కష్టపడడం మానేసి దేవుణ్ణి నమ్ముకునేవాడు నాకు అల్లుడైతే ఉన్నది కాస్త ఊడ్చుకుపోతుంది అని మొహం మీదే చెప్పేసి కూతురికి వేరే సంబంధం చూసుకున్నాడు. నువ్వే వీణ్ణి ఎలాగైనా దారిలో పెట్టాలి అన్నయ్య అంటూ శాంతమ్మ మరోసారి కొంగుతో కళ్ళొత్తుకున్నది. చెల్లెలు బావగారు చెబుతున్న మాటలు వింటూ ఆశ్చర్యపోతున్న రామనాథం, ఏం మామయ్య ఇప్పుడేనా రావటం అంటూ పలకరించిన రాజా మాటలతో వెనక్కు తిరిగి చూశాడు. పట్టుపంచె, నుదుటిన విభూది, మెడలో రుద్రాక్షమాలలతో చిన్న తరహా సాధువులా ఉన్న మేనల్లుణ్ణి చూసి దిగ్భ్రాంతి చెందాడు రామనాథం. మేనమామ ముఖ కవళికలను చూసి ఏం జరిగి ఉంటుందో ఊహించిన రాజా, ఏం మామయ్య, అమ్మా నాన్న నన్ను గురించి నీకు ఫిర్యాదు చేసి ఉంటారే అని అడిగాడు.
అబ్బే, అదేం లేదు, కాని నీకు భక్తి కాస్త ఎక్కువగానే ఉన్నట్టుందే అన్నాడు రామనాథం. ఏం, నీకు మాత్రం లేదా అని రెట్టించాడు రాజా వెటకారంగా. రామనాథం చిన్నగా నవ్వి, నీకు తెలియదా, నేను మనిషి దేవుళ్ళనే నమ్ముతాను అన్నాడు. మనిషి దేవుళ్ళంటే సాధు సన్యాసులని అర్థం చేసుకున్న రాజా ఎంతో సంతోషిస్తూ మేనమామను మంచి చేసుకుని ఆ సాధువుల ఆదరణ పొందాలని నిశ్చయించుకున్నాడు. మనిషి దేవుళ్ళా ఎక్కడున్నారు మావయ్య, మీ ఊళ్ళోనేనా అని ఆతృతగా ప్రశ్నించాడు. మేనల్లుడి మనోగతం కనిపెట్టిన రామనాథం, అవును, నువ్వొస్తే నీకు చూపిస్తాను అన్నాడు. ఆ మాటలకు మహానందపడిన రాజా మరునాడే మేనమామతో బయలుదేరాడు. సాయంకాలానికి ఇంటికెళ్లేసరికి ముందు వసారాలో రామనాథం కోసం వచ్చిన ఇద్దరు మనుషులు తిరిగి వెళ్ళిపోతూ కనపడ్డారు. వాళ్ళిద్దరూ రామనాథాన్ని చూడగానే నమస్కారం చేస్తూ, అయ్యా, మీ నోటి చలవన ఈ ఏడు పంటలు బ్రహ్మాండంగా పండాయి. రాములవారి కళ్యాణానికి చెరో 1000 రూపాయలు ఇద్దామని తీసుకొచ్చాం అన్నారు. రామనాథం వాళ్ళని కూర్చోమని మేనల్లుణ్ణి పరిచయం చేసి తర్వాత, ఇందులో నాదేముందయ్యా, కష్టపడ్డారు, ఫలితం దక్కింది. గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అన్నట్టు శ్రమపడకుండా ఊరికే తనను నమ్ముకుని కూర్చుంటే లోకేశ్వరుడు మాత్రం సంతోషిస్తాడా? మనిషన్నవాడు మొదట కష్టపడాలి, ఆ తర్వాత దేవుణ్ణి నమ్ముకోవాలి. యత్నం ప్రయత్నం దైవయత్నం అన్నదే కదా పెద్దలు చెప్పిన సూత్రం. రాముల వారి కళ్యాణానికి సరే, ఊళ్ళో కట్టబోయే ధర్మ వైద్యశాలకు ఏమైనా ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా అని అడిగాడు. ఆ ప్రశ్నకు వచ్చిన వాళ్ళిద్దరూ తెల్లమొహాలు వేశారు. అది చూసి రామనాథం నవ్వుతూ, నాకు తెలుసు, మీకు రాముడే తప్ప దిక్కు దివాణం లేని బీదసాదలు కనిపించరు. అయితే రాముడికి మాత్రం ఆ దీనులే కనిపిస్తారు. ఎందుకంటే వాళ్లను ఆదుకునే బాధ్యత ఆయనదే కనుక. మీరు కూడా వాళ్లను ఆదుకున్నారంటే రాముడు మరింత ఎక్కువ సంతోషిస్తాడు. అందుకే మానవ సేవే మాధవ సేవ అన్నారు పెద్దలు. అవునో కాదో ఆలోచించి చూడండి అన్నారు. వచ్చిన వాళ్ళిద్దరూ చేతులు జోడించి, మీ మాటలు మంచి ముత్యాల్లాంటివి. అయితే మా దగ్గర ఇంతకు మించి లేదు. దీన్ని మీరేం చేస్తారో మీ ఇష్టం అంటూ డబ్బును అందించారు. మరేం పర్వాలేదు, రాముడి కళ్యాణానికి బాగానే వసూలవుతున్నది. ఇందులో మూడో వంతును వైద్యశాలను నిర్మించటానికి వినియోగిస్తాను. మీరు కొంత శ్రమదానం కూడా చేస్తే బావుంటుంది అన్నాడు రామనాథం. వాళ్ళు ఆ మాటకు పరమానందం చెంది, అలాగే బాబు, చక్కగా చెప్పారు. అందుకే మిమ్మల్ని సంప్రదించనిదే మేమే పని చెయ్యం అన్నారు. ఆ పొగడ్తకు రామనాథం నవ్వి, ఇదంతా నా తెలివి అనుకుంటున్నారా? కాదు, పక్క వీధిలో రామశాస్త్రి అనే గొప్ప పండితుడు ఉన్నాడు. ఆయన మానవత్వమే మనిషి కులమనే మహానుభావుడు. ఆయనే నాకు మార్గదర్శి, దేవుడు అన్ని. ప్రతి మనిషిలో దేవుడున్నాడు. కష్టపడటం, పక్కవారి కష్టసుఖాలలో పాలు పంచుకోవటమే నిజమైన దేశభక్తి అని, అలాంటి వారికి దేవుడి కరుణ ఎప్పుడూ ఉంటుందని అంటారాయన. అందువల్ల మీరు కృతజ్ఞతలు చెప్పాలంటే రామశాస్త్రికి చెప్పండి అన్నాడు. ఆ ఇద్దరు రామశాస్త్రిని తలచుకుని దండాలు పెట్టుకుంటూ వెళ్ళిపోయారు.
తర్వాత రామనాథం మేనల్లుణ్ణి చూసి నవ్వుతూ, వస్తూనే మాటల్లో పడిపోయాను, రా లోపలికి వెళదాం అన్నాడు. మావయ్య, రేపు ఉదయమే మా ఊరు వెళ్ళిపోతాను అన్నాడు రాజా తల వంచుకుని. మేనల్లుడిలో వచ్చిన మార్పును గ్రహించిన రామనాథం, అదేమిట్రా ఇలా వచ్చి అలా వెళ్ళిపోతానంటావేమిటి అన్నాడు ఆశ్చర్యం నటిస్తూ. లేదు మావయ్య, నాన్నకు వయసు మీద పడుతుంది. అందువల్ల నేను జమీందారు గారి దివాణంలో ఉద్యోగంలో చేరదలిచాను. ఇప్పటికీ వెళ్ళి వీలు చూసుకుని మళ్ళీ వస్తాలే. మీ ఊళ్ళో ధర్మవైద్యశాలకు నేను కూడా శ్రమదానం చేస్తాను అన్నాడు రాజా తేలికపడ్డ మనసుతో. మేనల్లుడిలో వచ్చిన మార్పుకు ఎంతో సంతోషించిన రామనాథం, సరే నీ ఇష్టం, మాకు మాత్రం అంతకంటే కావలసిందేముంది అన్నాడు చిన్నగా నవ్వుతూ.